సరే ఆ అక్క తెలిసిందే ఫోర్ తీసి ఫోటో కూడా చూసామే మేము అక్క అంటుంది రండి చూసుకుందాం విత్ ప్రూఫ్ లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేస్తుంది గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదో అంటున్నారు భయం వేస్తుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకు వచ్చినాయి అంట అందరు ఏడుతున్నారేమో భయం ఎత్తుంది మా ఫ్లోర్ లో పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది చచ్చిపోవాలి అనిపిస్తుంది బాబుకి చెప్తేనేమోటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం రవీంద్రబాబు చూసి చెప్తాడంటే వీడియోలు చూసిన నాన్న పెట్టారంట ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చి మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు మేడం వాడన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట అంట అప్పుడు ఏమో పొలిటీషియన్స్ అంట మరి తె అందుకని భయపడుతున్నారు ఆయన అడగడానికి చెప్తాం అయ్యా అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి వీడియో కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి స్లీడ్ వచ్చేస్తుంది మా ఫ్లోర్ లో మీకు ఎమ్మెల్యే దొరికిందండి వీడియో పెడుతున్నా మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చేయాలంట అడుగుతుంటే కూడా కర్లో పెట్టి కొడుతున్నారే అంత ఉందే హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్ అందరు ఎడుస్తున్నారు